హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము విజయ, నేను, జేసీ అయితే గోల్డ్ షాప్కి వెళ్తున్నాము. వాళ్ళైతే వచ్చారు. మేము ఎప్పుడు తీసుకునే గోల్డ్ షాప్ అయితే ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు కదండి. ఇదైతే చింతల్లో, హైదరాబాద్ చింతల్లో మా ఇంటికి దగ్గరగా ఉంటుందండి. ఆ గ్రాములలో లైట్ వెయిట్ జ్యువెలరీ తీసుకున్నాం కదా,
మేము నాలుగు గ్రాములు, మూడు గ్రాములు, ఐదు గ్రాములు, ఆరు గ్రాములు కొంటాం అంతే.
అందులో మీకు అక్కడ అబ్బాయి ఆర్డర్ ఇస్తే చేస్తాడు. అవి అక్కడ ఏముంటాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను. విజయ కూడా నిన్న కాసులు కూడా పెట్టింది, అక్కడ ఇచ్చేసి వచ్చింది. కొన్ని అయితే మేము తెమ్మని చెప్పాము అబ్బాయితోటి.
చిన్న చిన్నగానే చేయించుకుంటాం, హెవీ ఏమి చేయించుకోండి, హెవీ అయితే పెట్టలే.
అంటే ఏవి తీసుకునే దగ్గర తీసుకుంటాం కానీ కొంచెం లైట్ వెయిట్ కావాలని ఇప్పుడైతే చూస్తున్నాము. అక్కడికైతే వెళ్తాము. కాసులతోటి కూడా ఏం చేయించామనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది సరేనా. మేమైతే నడుచుకుంటూ మా ఇంటికి దగ్గర ఉండి చూపిస్తాను మీకైతే. చాలా బాగా చేస్తాడు అబ్బాయి అయితే. లైట్ వెయిట్ గ్రాములలో ఆ అబ్బాయి దగ్గర ఉంటే మనం తీసుకోవచ్చు, లేకపోతే ఆర్డర్ ఇచ్చినా కూడా ఒక ఫిఫ్టీన్ డేస్లో అట్లా చేసిస్తాడు. విజయ్ అయితే కాసులు ఉన్నాయి కాబట్టి ఇచ్చేసింది. దాంట్లోకి గుండ్లు ఒకటి ఉక్స్, గుండ్లు ఉన్న ఉక్స్ కలిపి ఒక రెండు గ్రాములలో అవుతుంది అని చెప్పాడు. మేము కాసులు తొమ్మిది కాసులు అయితే ఇచ్చామండి. అది డిజైన్ అయితే బుధవారం రోజు ఇస్తానని చెప్పాడు, రేపు సాయంత్రము. అది కూడా వీడియో అయితే పెడతాను.
మేము షాప్ దగ్గరికి వచ్చాము. రోడ్ మీద ఉంటుందని చెప్పాను కదా, ఇదేనండి షాపు. చాలా చిన్న షాపు అయినా కానీ పబ్లిక్ అయితే చాలామంది ఉంటారు. అందులో ఆడవాళ్ళు అయితే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఈ అబ్బాయి పర్సంటేజీ చాలా తక్కువగా తీసుకుంటారు. గోల్డ్ మాత్రము ఏమి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చండి. మనకు పర్సంటేజ్లోనే ఎక్కువ డబ్బులు పోతూ ఉంటాయి కాబట్టి ఇక్కడైతే ఈ షాప్లో అయితే లేడీస్ అయితే ఎక్కువ మంది స్కీములు కడుతూ ఉంటారు, గోల్డ్ తీసుకుంటూ ఉంటారు. మేము కూడా ఎక్కువనే తీసుకుంటూ ఉంటాము ఈ అబ్బాయి దగ్గర. చాలా బాగుంటుందండి గోల్డ్ విషయంలో అయితే ఏం తేడా అనేది ఉండదు. ఇక్కడ బ్యాంగిల్ చూసారా అండి, ఈ బ్యాంగిల్ అయితే చాలా బాగున్నాయి కదా. నేను వేరే మోడల్ తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఆరు గ్రాములు మాత్రమే ఉన్నాయండి. ఇవి మధ్యలో పచ్చ వచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చి అటు ఇటు అమ్మవారు వచ్చారండి. ఈ బ్యాంగిల్స్ అయితే నేను తీసుకున్న బ్యాంగిల్స్ అండి. ఇవి ఇటాలియన్ జ్యువెలరీ మీద సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ అండి. ప్లాస్టిక్ బ్యాంగిల్. దాన్ని మనం బ్యాంగిల్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. కలర్గా కలర్ ఏ కలర్ కావాలంటే అది మార్చుకోవచ్చు అండి. ఇది మూడు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే. మనం చేంజ్ చేసుకున్నప్పుడు ఆఫ్ రేట్ అనేది కట్టిస్తాడండి ఈ అబ్బాయి దగ్గరికి వస్తే. ఇక్కడ చూడండి అండి, ఈ బ్యాంగిల్స్ అయితే చిన్నపిల్లల బ్యాంగిల్స్ అండి. అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్ ఆరు గ్రాములు చైన్లరా ఉంది. ఇది మనకు చిన్నపిల్లలకి గిఫ్ట్గా ఇస్తూ ఉంటాం కదా, బర్త్డే ఫంక్షన్లకు కానీ ట్వంటీ ఫస్ట్ డేకి ఇస్తుంటాం కదా. ఇలా మనం ఇచ్చినప్పుడు బ్యాంగిల్స్ లా కాకుండా ఇలా అడ్జస్ట్మెంట్ బ్యాంగిల్స్ ఇచ్చామనుకోండి, పిల్లలకు చాలా సంవత్సరాల వరకు ఉపయోగం అయితే పడుతుందండి. ఇది ఇక్కడ చూడండి అండి, నల్ల పూసలు చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు బయట కూడా దొరుకుతున్నాయి కదా ఇవి, గోల్డ్లో కాకుండా మనకు మామూలుగా షాపులలో ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కదా. ఇది నాలుగు గ్రాముల చిల్లర ఉందండి, చాలా బాగుంది ఇదైతే. ఇది కూడా ఇంకా ఇక్కడైతే లైట్ వెయిట్ నల్ల పూసలు అయితే ఐదు గ్రాములు ఆరు గ్రాములలో అయితే చాలా బాగున్నాయండి. తక్కువ బడ్జెట్లో మనం తీసుకోవాలనుకుంటే ఈ ఇక్కడైతే చాలా బాగుంటాయి ఈ షాపులో అయితే. మనకు ఈ విధంగా ఉన్నాయనుకోండి, మనం డబ్బులు ఇచ్చేసి తీసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరు గ్రాముల చిల్లర, ఆరు గ్రాముల చిల్లర, ఏడు గ్రాములు ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇది చూసారా, లాకెట్ స్టోన్స్ తోటి వచ్చేసింది, చాలా బాగుంది. పిల్లలకైనా మనకైనా ఎవరికైనా, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇలా డ్రెస్సుల మీదకి వేసుకున్నా కూడా ఎక్కువగా కొంతమంది ఇష్టపడరు కదండి. నల్లపూసల గొలుసులలో లైట్గా సింపుల్గా ఉన్నాయి, కొంతమంది ఇష్టపడతారు కాబట్టి ఇలా బడ్జెట్లో కూడా మనం చూసుకొని కూడా తీసుకుంటాం కాబట్టి ఇలా కూడా మనము తీసుకోవచ్చండి. ఇవి వచ్చేసి పిల్లలకి, పిల్లలని కాదు మనం కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు అందరు వేస్తున్నారు. ఇవి బ్రాస్లెట్ అండి, సిల్వర్లో బ్రాస్లెట్ చాలా బాగున్నాయి. ఇవి తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయండి. ఇక్కడ చూసారా, రెండు వేల ఆరు వందల నలభై. ఇది సిల్వర్ అంటే ఇటాలియన్ సిల్వర్ అండి. ఇటాలియన్ సిల్వర్లో కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందట. ఇది గ్రాముల్లాగాని చెప్పాడండి. మనం సిల్వర్లో కొంచెం కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఇది మనం ఎక్స్చేంజ్ అనేది చేసుకో చేసుకోవచ్చండి. ఇవి మేము ఇంత ముందుకైతే తీసుకున్నాము. ఇది సిల్వర్లోనండి. ఇది సిల్వర్లో వచ్చేసరికి కొంచెం తొమ్మిది వందలు ఎనిమిది వందలు గ్రాముల్లాగా మనము ఇది అనేది తీసుకోవచ్చు. అది ఇటాలియన్ సిల్వర్ కూడా గ్రాముకి ఇంత అనేది ఉంటుందండి. గ్రాముల్లాగా మనం తీసుకుంటే మనకు ఎంత గ్రాములు అని మనకు ఒక ఒక్కొక్కటి ట్యాగ్ అయితే ఉంది కదండి, దాని రేటును చూసుకొని మనము తీసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటాయి పిల్లలకైతే. ఇవైతే తక్కువ గ్రాములలో ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి కదా. ఇవి త్రీ గ్రామ్స్ ఏమో ఉన్నట్టున్నాయండి. త్రీ గ్రామ్స్ చిల్లర అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పైన సింపుల్గా దిద్దు, ఇక్కడికి వచ్చేసరికి పగడము సింపుల్గా ఉన్నాయండి. ఇక్కడ చిన్న బుట్ట, ఇది కూడా ఫోర్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లలో అయితే సింపుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో కూడా ఇక్కడైతే తీసుకోవచ్చు. నాకైతే చాలా నచ్చుతాయి ఇక్కడ జ్యువెలరీ అయితే. ఇక్కడ చూడండి అండి, చిన్న పిల్లలకి అంటే ముందు ముందు పోతుంటే ఇంకా గోల్డ్ రేట్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం జమ చేసుకొని ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అలా మనకు చెవులకి ఎన్ని ఉన్నా కూడా తక్కువ అనిపిస్తుంది కదా. అందులో ఆడపిల్లలు ఉన్న దగ్గర పిల్లలు ఒకటి మనం ఒకటి పెట్టుకుంటూ ఉంటాం కదా. అప్పుడప్పుడు ఇలా తక్కువ గ్రాములలో మనం తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్నవి తీసుకొని కూడా మనం తక్కువ పైసలు ఉన్నప్పుడు కూడా ఇలా తీసుకొని పెట్టుకొని ఒక్కసారి మళ్ళీ ఇంకేదైనా చేయించుకోవాలనుకున్నప్పుడు చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇది కరెక్ట్ జ్యువెలరీ కాబట్టి nine one point six jewellery కాబట్టి ఇందులో మనకు తేడా అనేది ఏముండదు కదా అండి. మనం ఎంత ఎన్ని గ్రాములు ఉంటుందో మనం చేంజ్ చేసినప్పుడు కూడా అంతే యాక్సిడీస్గా అంతే గ్రాములలో అయితే వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే చాలా బాగా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే ఎనిమిది గ్రాముల బుట్ట అండి. ఇది ఇంకా చాలా బాగుందని తీసుకున్నాము, జయశ్రీ తీసుకుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి.